హాయ్ అండి, Shobha's Vantaluకు స్వాగతము. నేను ఇక్కడ టూనా ఫిష్ తీసుకున్నాను. టూనా ఫిష్ బాగుంటుంది టేస్టీగా. 600 గ్రామ్స్ తీసుకున్నాను. దీనికి సాల్టు ఒక హాఫ్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం వేసి మ్యారినేట్ చేసుకోండి ఒక 10 మినిట్స్. పసుపు వేసుకొని శుభ్రంగా ఉప్పుతో కడిగి పెట్టుకొని ఒక 2-3 టైమ్స్ నిమ్మరసం వేసి అలాగా కడిగిన వాటిని ఇలాగా కొద్దిగా ఆయిల్ కూడా వేసి మ్యారినేట్ చేసుకోండి ఒక 10 మినిట్స్. అలా ఒక 10 మినిట్స్ అయ్యాక ఒక ప్యాన్ పెట్టుకొని మెంతులండి, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోండి. ఒక స్పూన్నర ధనియాలు వేసుకోండి. స్పూన్ బావు అయితే సరిపోతుంది 600కు. అలాగే కేజీకి అయితే 2 స్పూన్లు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోండి. వీటిని లైట్గా ఫ్రై చేయండి. వేగిపోయాయి, ఒక జార్లో తీసుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఈ మ్యారినేట్ చేసిన ఫిష్ను మనము కొద్దిగా ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చేస్తే ముక్క గట్టిగా టేస్టీగా ఉంటుంది, ఆ ఫిష్ స్మెల్ అనేది పోతుంది. అలా మ్యారినేట్ చేసుకునే ఫిష్ను ఒక 5 మినిట్స్ అలాగా స్ప్రెడ్ చేసుకొని ఉంచండి. అలాగా హీట్ మీద మీడియంలో పెట్టుకొని మంట అలా అన్నింటినీ పెట్టుకోండి. ఈ మసాలాను మనం పౌడర్ వేసుకున్నాము చూడండి. వీటిని ఒక 5 మినిట్స్ అయ్యాక తిప్పుకోండి. అలాగా ముక్క గట్టిగా టేస్టీగా ఉంటుంది టూనా ఫిష్. ఇది కొంచెం కలర్ రెడ్డిష్గా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ మాత్రం. అలాగా అన్నింటినీ ఒక 5 మినిట్స్ అయ్యాక తిప్పుకోండి. దీనికి ఒక 2 పెద్ద టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 5-6 పచ్చిమిరపకాయలు కావాలి. అలాగా తీసుకోండి. కొంచెం చింతపండు ఎక్కువ వద్దండి, పులుపు ఎక్కువ డామినేట్ చేసినా బాగుండదు, కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. వీటిని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయ్యాక తిప్పుకోండి. అలాగా సెకండ్ వైపు అలా అన్నీ టర్న్ చేసుకోండి. మొత్తము కొంచెం ఫ్రై అయి ఉంటాయి. ఒక 10 మినిట్స్ అలాగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ నేను కుండలో చేస్తున్నాను. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఆనియన్స్ వేసుకున్నాను, కొన్ని మెంతులు వేసుకున్నాను. ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోండి.
ఈ పచ్చిమిర్చి వేసుకోండి, ఘాట్లు పెట్టుకొని ఒక 5-6. ఇలా కుండలో చేయడం వల్ల పులుసు చాలా బాగుంటుంది, టేస్టీగా. మనకు డిఫరెన్స్ తెలుస్తుంది ప్యాన్లో కుండలో, ఆ కుండ టేస్ట్ వస్తుందండి. కుండలో చేసుకుంటేనే పులుసు చాలా బాగుంటుంది టేస్ట్. అలాగా కొద్దిగా వేగనివ్వండి. ఇందులో అల్లం వెల్లుల్లి కానీ గరం మసాలాలు ఏం అవసరం లేదు, సింపుల్గానే టేస్టీగా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకోండి. అలా ఫ్రై అయ్యాక లైట్ బ్రౌన్ కలరు టమాటాలు వేసుకోండి, ఒక 2 పెద్దవి, అంటే మీడియం సైజ్ అండి, సరిపోతాయి. 600 గ్రామే కదా, మీడియం సైజు టమాటాలు 2 వేసుకోండి. కొంచెం చింతపండు కరెక్ట్ సరిపోతుంది. ఏది టమాటా ఎక్కువ ఉండద్దు, పులుపు అది చింతపండు కూడా ఎక్కువ ఉండద్దు, ఈక్వల్గా ఉంటేనే ఆ ఫ్లేవర్ వచ్చేది. పుల్లగా ఉన్నా కూడా అంత టేస్టీగా ఉండదు. చూడండి, కొద్దిగా ఇవి టమాటాలు మగ్గనివ్వండి. కొంచెం సాల్ట్ వేసుకోండి ఇందులో. మనం అందులో హాఫ్ స్పూన్ వేసుకున్నాం కదా, ఇందులో ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. కల్లు ఉప్పు అయితే రుచి బాగుంటుంది. నెక్స్ట్ కరివేపాకు వేసుకోండి, కొంచెము ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కలుపుకోండి. కొంచెం మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఇందులో ఒక 2 స్పూన్ల కారము స్కిప్ అయింది, ఈ పౌడర్ వేసుకోండి. ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ పౌడర్ కూడా ముందుగానే మనం మసాలా వేస్తే అంత ఫ్రై అయ్యి బాగుంటుంది. ఆ పులుసు అనేది దగ్గరగా కొంచెము రా స్మెల్ అనేది పోయి మంచి రుచిగా వస్తుంది. ఈ చింతపండు నీళ్ళు వేసుకోండి. ఇప్పుడే మనం ముక్కలు ఫ్రై అయ్యాయి కదా, కాబట్టి ఇప్పుడే చింతపండు పులుసు వేసి వీటిని బాగా మరిగిద్దాము ఈ పులుసును. అలా చూడండి, 2 గ్లాసులు వాటర్ వేసుకోండి ఇందులో.
మంచి చింతపండు నీళ్ళు అన్నీ పోసి ఒక 2 గ్లాసులు అయితే సరిపోతుంది. కొద్ది పులుసు కదా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. 1.5 2 మీరు తినే దాన్ని బట్టి, గట్టిగా కావాలనుకుంటే 1.5 వేసుకోండి. కొంచెం పులుసు ఉండాలంటే, చేపల పులుసు అంటారు కదా, అలా ఉండాలంటే 2 గ్లాసులు వేసుకోండి, సరిపోతుంది. అలా 2 గ్లాసులు వేసాను నేను. అలా కలుపుకొని మూత పెట్టుకోండి. నెక్స్ట్ ఉడుకుతుందండి. మూత తీసి చూద్దాం. చూడండి, బాగా మరుగుతుంది. ఒక 5 మినిట్స్ అయ్యాక మంట హైలోనే పెట్టుకోండి, బాగా మరిగించుకోండి. బాగా ఉడుకుతుంది. ఇందులో ఫిష్ ముక్కలు వేసేసుకోండి, ఈ ఫ్రై అయినటివి. అలాగే మనం ప్యాన్కు ఉంటుంది కదా అంతా ఆయిల్ అదంతా మసాలా కూడా అంతా అందులోకి వేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల కూర బాగుంటుంది, ఇరగకుండా రుచిగా వస్తుంది, మంచి రుచిగా ఉంటుంది ఇది. ఇలా చేస్తే మీరు ఫిష్ ఏదైనా తీసుకోవచ్చు. నేను టూనా ఫిష్ అని తీసుకున్నా. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది, ముళ్ళులు ఉండవు, ఒకటే ముళ్ళు ఉంటుంది. తినడానికి ఈజీగా ఇబ్బందిగా ఉండదు, పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. చూడండి, ఒక అలా కలిపి మూత పెట్టుకోండి. ఎక్కువ చిదమకుండా అలా మూత పెట్టుకోండి. ఊరికే తిప్పుకోవాలి పాత్రను, మనము కుండను. ఒక 5 మినిట్స్ అలాగా మూత పెట్టుకోండి, హైలోనే పెట్టుకోండి. చూడండి, ఉడుకుతుంది, ఆయిల్ అంతా పైకి వచ్చింది. అలా తిప్పుకోండి పాత్ర. చూడండి, గరిటె పెట్టకుండా ఇలా కుండలో ఇలా చేయడం వల్ల కుండ టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టుకోండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ అయ్యాక చూడండి, దగ్గరకు వచ్చింది కూర. మళ్ళీ కూడా అలాగా కలుపుకోండి. చూడండి, అలా తిప్పుకోండి, ఉడికిపోతుంది. మనం ఆల్రెడీ ముక్క ఇలా ఫ్రై చేసాం కదా, చూడండి రెడీ అయింది కూర. చూడండి, ఒక 5 మినిట్స్ అలా మూత పెడితే ఆయిల్ అంతా పైకి వస్తుంది. చూడండి, రైస్లోకి నేను పులుసు ఫస్ట్ ముక్కలు సపరేట్ చేసుకోండి.
కరెక్ట్ పులుపు కారంతో బాగుంటుంది. ఇలా కుండలో చేయడం వల్ల కర్రీ సింపుల్గా, మనకి ఎక్కువ మసాలాలు, అల్లం వెల్లుల్లి ఏం అవసరం లేదు. అవన్నీ వేస్తే ఫిష్ కర్రీ లా ఉండదు, అది చికెన్ మటన్ లాగా అవుతుంది, ఆ ఫ్లేవరే పోతుంది. ఫిష్లో ఎంత తక్కువ మసాలాలు వేసుకుంటే అంత బాగుంటుంది. మెయిన్ జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి ఉంటే చాలు. ఆనియన్స్, టమాటా పులుపు కరెక్ట్గా వేసుకుంటే చాలు, అదే రుచి వచ్చేది. అంతేగాని ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్టులు, మసాలాలు అస్సలు వేయకూడదు ఇందులో. ఆ ఫ్లేవరే పోతుంది, ఆ రుచే పోతుంది, ఫిష్ రుచి. చూడండి, పులుసు కరెక్ట్గా అయింది. ఇట్లా ఉండాలి, మనం కలుపుకుంటే కొద్ది వాటరీగానే ఉండాలి. ఇది చేపల పులుసు అండి. కొందరు తిక్కుగా ఇలా చేస్తుంటారు, అన్నీ వేసి అలా, అది కరెక్ట్ కాదు, ఆ రుచి రాదు అసలు, ఆ ఫిష్ ఫ్లేవరే పోతుంది అలా చేస్తే. చూడండి, కలర్ కూడా ఎంత రెడ్గా, పులుసు ఎలా ఉంటుంది తిని చూస్తేనే తెలుస్తుంది.